SUCCESSNEWS కి స్వాగతం. నర్సీపట్నంలో అల్లూరి కాంస్య విగ్రహం ఆవిష్కరణ, అల్లూరి సెంటర్గా నామకరణం, క్షత్రియ పరిషత్ ఆధ్వర్యంలో ఇరవై ఐదు లక్షల వ్యయం. అక్షరం ముక్కరాని మన్యంలో అడుగడుగునా మోసపోయే విప్లవ సైన్యమై, ఒక జాతికి తాను ధైర్యమై, బానిసత్వం అంటే హీనసత్వమని తిరుగుబాటు బావుటా ఎగరేసి తెల్లదొరల గుండెల్లో భయం పుట్టించిన అగ్నిజ్వాల అల్లూరి సీతారామరాజు జయంతి నేడు. ఈ సందర్భంగా నర్సీపట్నం మున్సిపాలిటీ పెద్ద బొడ్డేపల్లి వంతెన వద్ద నర్సీపట్నం క్షత్రియ పరిషత్ అధ్యక్షుడు, కృష్ణా ప్యాలెస్ అధినేత బంగారురాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తొమ్మిది అడుగుల కాంస్య విగ్రహాన్ని ప్రారంభించారు. స్పీకర్ అయ్యన్న పాత్రుడు, రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్, జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్, ఎస్పీ తుహిన్ సిన్హా ప్రారంభించారు. నర్సీపట్నం క్షత్రియ పరిషత్ ఆధ్వర్యంలో ఇరవై ఐదు లక్షల రూపాయల ప్రాజెక్టు వ్యయంతో ఇక్కడ అల్లూరి విగ్రహాన్ని ఏర్పాటు చేసి సుందరమైన పార్కును నిర్మించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ అల్లూరి విగ్రహానికి ఎదురుగా వాటర్ ఫౌంటైన్ ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. విగ్రహం వెనుక భాగంలో యాభై అడుగుల ఎత్తులో జాతీయ జెండాను ఏర్పాటు చేస్తామన్నారు. ఇక నుంచి ఈ ప్రాంతాన్ని అల్లూరి సీతారామరాజు సెంటర్గా పిలవాలని, ప్రజలు తమ అడ్రస్లో కూడా అల్లూరి సీతారామరాజు సెంటర్గా పేర్కొనాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో క్షత్రియ పరిషత్ చెందిన ప్రముఖులు బంగారు బాబు, రాధాకృష్ణరాజు, జంపన నాగేంద్రరాజు, మాజీ ఎమ్మెల్సీ డివి సూర్యనారాయణరాజు, మాజీ డీసీసీబీ చైర్మన్ సాగి చంటిబాబు రాజు, తంగేడు దత్తుడు సీతబాబు, కోట ఊరట్ల మాజీ వైస్ ఎంపీపీ సత్తిబాబు రాజు తదితరులు పాల్గొన్నారు.
పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మన ఎస్పీ గారు, కలెక్టర్ గారు వచ్చారు. కలెక్టర్ గారు కూడా ఎప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి తపనతో ఉన్నటువంటి వ్యక్తి కలెక్టర్ గారు మనకు వచ్చారు. ఉన్న వాళ్ళందరినీ కోరుతానండి, ఇప్పుడు మీ ఇంటి అడ్రస్ మార్చాలి. అడ్రస్లో రాస్తాం మాది ఫలానా వీధి అని. ఇక్కడ మన వీధి కాదు, అల్లూరి సీతారామరాజు సెంటర్ అని చెప్పి అడ్రస్ రావాలి. మనకి అబీట్ సెంటర్ ఉంది, సరస్వతి జంక్షన్ ఉంది, పెద్ద బజార్ జంక్షన్ ఉంది, వినాయక జంక్షన్ ఉంది, పెదపుట్టపల్లి జంక్షన్ ఉంది. ఇప్పుడు కొత్తగా అల్లూరి సీతారామరాజు జంక్షన్ ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి మరి ఆ కార్యక్రమాల్లో మీరు అందరూ కూడా భాగస్వాములు అవ్వాలి. ఈ పిల్లలందరినీ కోరేది ఒకటే, ఎప్పుడో మీరు అల్లూరి సీతారామరాజు గారి తాలూకు చరిత్రని చదవాలి. అతనంత కాకపోయినా దాంట్లో ఇది శాతం అయినా మనం అలవర్చుకోవాలని చెప్పి కోరుకుంటూ.
అంటే పవిత్రంగా చూడండి, శుభ్రంగా ఉంచండి. ఈ షాపులు వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా చూసుకుంటే ఇది ఒక మంచి సెంటర్గా డెవలప్ చేస్తున్నాం. ఇక్కడ వాటర్ పౌండ్ వాటర్ కూడా ఏంటి మన ఫౌంటైన్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అందరూ మీ కర్తలు తెలియజేయాలి. ఫౌంటైన్ మనకి చెప్పి అనౌన్స్ చేశారు.
ఫౌంటైన్ ఫౌంటైన్ కూడా వాటర్ ఫౌంటైన్ కూడా ముందు ఏర్పాటు చేస్తున్నాం. తర్వాత వెనకాతల జాతీయ జెండా యాభై అడుగులు ఎత్తున జాతీయ జెండా కూడా వెనకాల ఏర్పాటు చేస్తున్నాం.
సార్ చప్పట్లు, ఫ్లాగ్లు ఎగరేయాలి.
ఇక్కడ వెనకాతల యాభై అడుగులు ఎత్తున మన జాతీయ జెండా కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇది ఒక పవిత్ర స్థలంగా భావించాలి, మీ అందరూ కూడా శుభ్రంగా ఉంచాలి. అంచేత ఈవేళ ఈ శుభ సందర్భంలో మన ఎంపీ గారు, టూరిజం మంత్రి గారు వచ్చారు, అలాగే మన ఎక్సైజ్ మంత్రి గారు రవీంద్ర గారు వచ్చారు, మన విజయ పక్కనే విజయనగరం జిల్లా ఎంపీ గారు అప్పలనాయుడు గారు కూడా వచ్చారు, కలెక్టర్ గారు వచ్చారు, మన ఎస్పీ గారు కూడా వచ్చారు, పెద్దలందరూ వచ్చారు, క్షత్రియ సోదరులు పెద్దలందరూ కూడా వచ్చారు. మీ అందరి సమక్షంలో నేను ఈవేళ ఒకటి అనౌన్స్ చేయబోతున్నాను. అదేంటంటే ఈ సెంటర్ పేరు ఇంకా అల్లూరి సీతారామరాజు సెంటర్.
అందరూ కరతాళ ధ్వనులు తెలియజేయాలండి. చిన్న కరెక్షన్ సార్, పార్లమెంటు సభ్యులు కలిసెట్టి కొల్లు రవీంద్ర గారిని సన్మానిస్తున్నారండి మన ప్రతినిధులు, గౌరవ అతిథులు.
ఉండు,
మీ అందరు కరతాళ ధ్వనుల్లో వారికి కరతాళ ధ్వనులు తెలియజేయండి. Thank you sir. Kollu Ravindra, Manyashri Kollu Durgesh గారు, పర్యాటక సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు, మనకి ఈరోజు ఇక్కడ ఫౌంటైన్ కూడా ఇస్తామని వారు తెలియజేయడం చాలా గొప్ప విషయం అండి. వారు నర్సీపట్నం అడుగుపెట్టినందుకు మా నర్సీపట్నం ప్రజల తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాన్యశ్రీ సీఎం రమేష్ గారు, పార్లమెంట్ సభ్యులు, అనకాపల్లి వారికి కూడా చిరు సత్కారం చేయడం జరుగుతుంది మీ కరతాళ ధ్వనుల మధ్యన. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాం. ఆయన పేరులోనే సీఎం ఉందండి, ఎప్పుడైనా సీఎం అవ్వాలని కోరుకుంటున్నాం. మరొక ముఖ్య అతిథి మాన్యశ్రీ కలిశెట్టి అప్పలనాయుడు గారు, వా విజయనగరం మంత్రివర్యులు, వారు అల్లూరి పార్క్కి పది లక్షల రూపాయలు. కలిశెట్టి అప్పలనాయుడు గారు అనకాపల్లి ఆ విజయనగరం పార్లమెంటు సభ్యులు, వారిని సత్కరించవలసిందిగా కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. సన్మానం చేస్తున్నారని మీరు
గౌరవ శాసన సభాపతి సిఎస్ అయ్యన్న పాత్రుడు గారిని సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం.
నాకు టోపీ పెడితే గుర్తుపట్టారు నన్ను, ఏ టోపీ పెట్టకండి నాకు. నర్సీపట్నం ప్రజల తరఫున నా నమస్కారాలు తెలియజేస్తానండి.
వివేకానంద సాయి కాలేజ్, రవితేజ కాలేజ్ నుంచి వచ్చిన విద్యార్థులకు స్వాగతం అండి. విద్యార్థులు మీ అందరి కరతాళ ఒకసారి నర్సీపట్నం ప్రజలందరూ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ.